ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో సమత సైనిక్ దళ్ వ్యవస్థాపకులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు ఆదేశాల మేరకు రాయలసీమ కన్వీనర్ సి రంగయ్య పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాట తప్పను, మడం తిప్పను, నేను విన్నాను, నేను ఉన్నాను లాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి తనకు ఓటు వేసిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి ఈ ఐదు సంవత్సరాలు విశ్వాసఘాతుకానికి పాల్పడ్డాడని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు అంటూ సీఎం కుర్చీ ఎక్కిన జగన్ రెండింట్లో దేనికి న్యాయం చేయకుండా రాష్ట్రాన్ని అంధకార కూపంలోకి తోసేశాడని ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి అధికారమే పరమావధిగా రాష్ట్రంలోని ప్రతి సమస్య మీద అబద్ధపు హామీలు ఇచ్చుకుంటూ పోయాడని, అధికారంలోకి వచ్చిన వెంటనే తొంభై శాతం హామీల మీద ప్లేటు ఫిరాయించి రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచాడని ఆరోపించారు. పైగా ఇప్పుడు మళ్లీ తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చానని జగన్మోహన్ రెడ్డి తప్పుడు లెక్కలతో ముందుకు వస్తున్నాడని తెలిపారు. దాదాపుగా ఇచ్చిన పదహైదు హామీల్లో ఒక్కటి కూడా పూర్తి చేయకుండా తాను నవరత్నాల పేరుతో తొమ్మిది హామీలు మాత్రమే ఇచ్చానంటూ అబద్ధాలు ఆడుతున్న జగన్మోహన్ రెడ్డి మోసాన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలని కోరారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూనే వారిపై సాగించిన దహనకాండ, నా మేనమామలు అంటూ ఎస్సీలకు జగన్ చేసిన ద్రోహం గురించి ప్రజలకు తెలుసని అన్నారు. మొత్తం వెయ్యిన్ని డెబ్బై ఆరు పదవుల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పదవులు జగన్మోహన్ రెడ్డి తన కులానికే ఇచ్చాడంటే ఎంతటి కుల ఉన్మాదమో మీరే ఆలోచించండి అంటూ రంగయ్య తెలిపారు. విలువలతో కూడిన రాజకీయాలు చేస్తానని చెప్పి విచ్ఛిన్నకర రాజకీయాలు మాత్రమే చేసిన జగన్మోహన్ రెడ్డిది వికృత పాలన అని రంగయ్య ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో నంద్యాల జిల్లా అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, కర్నూలు జిల్లా నాయకులు బలరాముడు, రాముడు పాల్గొన్నారు.
ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఈరోజు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో జగన్ చేసినటువంటి అరాచకాలు, దళితుల మీద దాడులు సంబంధించి దళితులు నష్టపోయినటువంటి ఇరవై ఏడు పథకాలు, నిర్వీర్యం చేసినటువంటి హామీలన్నిటి మీద కూడా ఈరోజు దళితులని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఐకమత్యం చేసి, చైతన్యం చేసి ఎడ్యుకేట్ చేయడానికి, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే మళ్ళా అభివృద్ధి అనేది ముప్పై సంవత్సరాల వెనక్కి తీసుకువెళుతున్నామన్నటువంటి ఆ విషయాన్ని అందరికీ కూడా తెలపడానికే ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో రావడం జరిగింది. చేసిన మరియు చంపి డోర్ డెలివరీ చేసినటువంటి నాయకుల్ని వెంట వేసుకొని తిప్పుతూ ఆఖరికి అంబేద్కర్ గారిని కూడా ఎన్నికల కోసము వాడుకున్నటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని మేము సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే దళితులు నష్టపోయి దాదాపుగా ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు తొంభై శాతం కంప్లీట్గా మేము హామీలని నెరవేర్చాము అని చెప్తా ఉన్నారు.
ఏ హామీ అంటే అయ్యా సంక్షేమానికి అభివృద్ధికి తేడా తెలియదా మీకు? అంటే తొమ్మిది పథకాలు ఇచ్చినంత మాత్రం రాష్ట్రం అభివృద్ధిలో జరుగుతూ అభివృద్ధి బాటలో నడుస్తుందని ఏ విధంగా మీరు చెప్పగలరు? అంటే దాదాపుగా ఎనిమిది లక్షల కోట్లు అప్పులు పాలు చేసి ఈ రోజు సామాన్య సామాన్య మానవుని నడ్డి విరుస్తున్నటువంటి మీ ప్రభుత్వానికి స్వస్తి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి ఓటరు కూడా మేల్కొని వచ్చే ఓటు వేసే ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించాలని సమతా సైనిక దళ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే వేసే ఒక ఓటు మన ఐదేళ్ల పాలనలో ఐదేళ్ల మన అభివృద్ధిని, ఐదేళ్ల మన జీవితాన్ని అది నిర్ణయిస్తుందన్నటువంటి విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే నా ఎస్సీ, నా నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని చెప్పి ఈ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కంప్లీట్గా మన దళితుల దళితుల యొక్క అభివృద్ధిని మరిచి, ఎందుకంటే ఆయన ఆయన ఆలోచన విధానం ఏంటంటే మళ్ళా దళితుల అభివృద్ధిలోకి రాకూడదు అనేటువంటి ఆలోచనతోన అణగదొరక్కబడి ఎక్కడైతే దళితులు ఉంటారో ఇప్పటి వరకు సిగ్గుండాలి నీకు ఓట్లు అడగడానికి. ఎక్కడ అమరావతి, ఎటుపోయింది రాజధాని? మూడు రాజధానులు అన్నావు, ఏది రాజధాని? పోలవరం ప్రాజెక్ట్ ఏది? ఈ రోజు ఈడీ కేసుల కోసము, నీ లక్ష కోట్ల ఈడీ కేసుల కోసము ఈ రోజు తల వంచి ఈ రోజు కేంద్రంతో నువ్వు కుమ్మక్కయ్యి నేను కేంద్రం మెడల వంచి ప్రత్యేక హోదా తెస్తాను. ఏ నిన్ను తెచ్చింది? ఈరోజు ప్రత్యేక హోదా లేదు. ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి రాష్ట్రంలో, ఎన్ని ప్రాజెక్టులు కట్టారు? అయ్యా రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం, కరువు ప్రాంతము. మరి ఈరోజు నీటి సమస్యలు, విపరీతమైనటువంటి నీటి సమస్యలు ఉన్న కరువు ప్రాంతంలో ఒక్క ప్రాజెక్టు కట్టిన పాపాన పోలేదు. మీరు ఎందుకయ్యా, మీకు అవసరం లేదు. కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎన్నికల్లో మీ ఓటమి చవి చూసేదాకా మాత్రం ప్రజలు నిద్రపోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు తిరిగినాం, ఏ నియోజకవర్గం పోయినా కూడా అభివృద్ధి అయితే శూన్యము. ప్రజల నోటి నుంచే మేము విన్నాము. సో అదో అందుకోసమని ఆళ్లగడ్డ నియోజకవర్గానికి కూడా మేము ప్రతి దళిత వాడలో కూడా మా సమతా సైనికులు వెళ్ళారు. మీరు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా పాంప్లెట్ రూపంలో, కరపత్రం రూపంలో ముద్రించి ప్రజల్లో చైతన్యం చేయడమే మా బాధ్యతగా, మీ ఓటమే మా బాధ్యతగా, మిమ్మల్ని ఓడించడమే మా లక్ష్యంగా మేము పెట్టుకొని సమతా సైనిక దళందరూ కూడా మేము అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నాము. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక దళ రాయలసీమ కన్వీనర్ని.